ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, చింతనకాలే ప్రాణగత, సంస్తుతికాలే శబ్దగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇదానీం వయం సర్వే దివనిత ద్వితమ ద్వినవతితమ ద్వినవతితమ శ్లోకే ప్రవిశామः. ఇదానీం ద్వినవతితమ ద్వినవతితమ శ్లోకే ప్రవిశామः వయం. ఇప్పుడు మనం తొంభై రెండో శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. మదఘూర్ణిత రక్తాక్షి మదపాటల గండభూః చందనద్రవదిగ్ధాంగి చాంపేయ కుసుమప్రియా. మదఘూర్ణిత రక్తాక్షి మదపాటల గండభూః చందనద్రవదిగ్ధాంగి చాంపేయ కుసుమప్రియా. మదఘూర్ణిత రక్తాక్షి ప్రథమం, మదపాటల గండభూః ద్వితీయం, చందనద్రవదిగ్ధాంగి తృతీయం, చాంపేయ కుసుమప్రియ చతుర్థం. చతుష్పది అయం శ్లోకః. మదఘూర్ణిత రక్తాక్షి. మదఘూర్ణిత, మద అంటే తన్మయీ భావంతో, ఘూర్ణిత నిమగ్నమైన, నిమగ్నమవడంతో అమ్మవారిని స్తో స్తుతిస్తున్నారు వశిన్యాది వాగ్దేవతలు. వాటితో పాటు దేవతలు కూడా అమ్మవారిని స్తుతిస్తున్నారు వివిధ స్తోత్రాలతో. ఇలాంటి బీజాక్షర సమన్వితమైనటువంటి స్తోత్రాలతో అమ్మవారు ఆ విశేషమైన పదాల్లో ఉన్నటువంటి బీజాక్షరాల్లో ఉన్నటువంటి శక్తి అద్భుతమైనది అనే విషయాన్ని అమ్మవారు అనుభూతి పొందుతున్నారు. అమ్మవారు శక్తి స్వరూపిణి కదా. అమ్మవారి యొక్క శక్తే బీజాక్షరాలు, మంత్రాలు, శ్రీచక్రం, శ్రీ విద్య, శ్రీదేవి.
అంచేత అలాంటి విశేషమైన అద్భుతమైన పరమానందకరములైన నామములను ఉచ్చరించడం చేత ఘూర్ణిత వాటి యందు నిమగ్నమైనటువంటి రక్తాక్షి ఎర్రని నేత్రములు కలిగిన వారు. ఎందుకు అమ్మవారిని రక్తాక్షి అన్నారు? రక్త అంటే ఎరుపు. అంటే మనం ఒక విధమైనటువంటి ధ్యానాన్ని లేదా ప్రాణాయామాన్ని అధికంగా చేసినప్పుడు మనకు తెలియకుండానే నేత్రాలు కొంచెం రక్తవర్ణంతో ఉంటాయి, అరుణవర్ణంతో ఉంటాయి, సహజం. అంటే ఒక రకమైనటువంటి శ్రమ కలుగుతుంది. ఏదో జపం చేసుకుంటున్నాం, ప్రాణాయామం చేసుకుంటున్నాం అని అనుకోవటం చాలా అది సమంజసమే. కానీ అందులో ఉన్న తీవ్రత, నిమగ్నత ఒక శ్రమను కలిగిస్తుంది. తెలియకుండానే ఒక శ్రమ కలిగిస్తుంది. ఆ శ్రమ వల్ల ఏమవుతుంది? కళ్ళు కొంచెం ఎర్రబడతాయి. అంటే తర్వాత విశ్రాంతి కావాలి. ఆ విశ్రాంతిని సూచించేటటువంటి ఒక భావన రక్తవర్ణత్వం. అంచేత అమ్మవారి నేత్రాలు కూడా కొంచెం ఎర్రబడ్డాయట. ఇంకోటి ఏంటంటే అరుణవర్ణం, అమ్మవారు అరుణవర్ణం కదా. అరుణ అరుణవర్ణ అరుణభూషోజ్వలాం అరుణమాల్యాంబరాం అరుణోజ్వలాం. ఆ అరుణిమ అమ్మవారి నేత్రాల్లో కూడా కనిపిస్తోంది. అది అక్కడ విశేషం. అంటే విశేషమైన అరుణిమ అమ్మవారి నేత్రాల్లో కూడా కనిపిస్తుంది కనుక మదఘూర్ణిత రక్తాక్షి, ఆ అద్భుతమైన నామములను ఆమె వినుటూ వింటూ తన్మయీ భావంతో ఉండటం వల్ల ఆ తన్మయీ భావంతో నిమగ్నతతో కూడినటువంటి ఆ భావ సమన్వయంతో నేత్రాలు అరుణవర్ణంతో ఉన్నాయి. మదపాటల గండభూహు, గండ అంటే కపోలం, కపోల భాగం, చెంప భాగములు, గండస్థలి అంటారు వీటిని. భూ అంటే ప్రదేశం, గండభూ ఈ చెంపల ప్రదేశం. అది ఎలా ఉంది? మద పాటల, పాటల అంటే గులాబీ. గులాబీ మన పువ్వు, మన పుష్పం కాదు, ఎక్కడో ఉంది అనుకుంటారు. గులాబీ సంస్కృతంలో పాటల పుష్పం అంటారు. పాటలు అంటే అది పూర్తిగా ఎరుపు కాదు, కాషాయ వర్ణం కాదు, మధ్యలో ఒక ఆకర్షణీయమైన వర్ణం ఉంటుంది, దాన్ని పాటల వర్ణము అంటారు. పాటల వర్ణం కలిగిన పుష్పం కనుక పాటలీ పుష్పం అంటారు గులాబీలను. అమ్మవారు వాగ్దేవతలు చేసే స్తోత్రాలతో అమ్మవారు అరుణిమ వర్ణంతో ఉన్నారు. ఆ అరుణవర్ణం అద్భుతమైనటువంటి అమ్మవారి కపోలాలు కూడా పాటల వర్ణంతో ప్రకాశిస్తున్నాయి.
గులాబీ వర్ణ గులాబీ వర్ణాలు, గులాబీ రంగు ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో అమ్మవారి యొక్క పాటల గండభూహు గండభూహు గండస్థల గండస్థల ప్రదేశం కూడా అటువంటి పాటల వర్ణంతో ఉంది. పాటల వర్ణం గులాబీ రంగు. ఎందుచేత? మద ఆ నామాలను తన్మయ తన్మయీ భావంతో వినడం వల్ల. శూన్యాది వాగ్దేవతలు ఇతర మిగిలినటువంటి దేవతలు అందరూ కూడా అద్భుతమైన తన్మయీ భావంతో ఆ నామాలను ఉచ్చరిస్తున్నారు. ఆ మా నా స్తోత్రాన్ని మనం ఎలా చేస్తున్నామో అర్థవంతంగా అలా అమ్మవారి యొక్క నామాలను అర్థవంతంగా వాళ్ళు ఆ పారాయణ చేస్తూ ఉండటం వల్ల వాటిలో ఉన్న అంతరార్థంలో నిమగ్నమై ఉన్నారు వాళ్ళు. ఈ నిమగ్నమై తాదాత్మ్యంతో వాళ్ళు చేసేటువంటి ఈ స్తోత్రాల వల్ల అమ్మవారికి కూడా తాదాత్మ్యం కలిగించింది కనుక అటువంటి విశేషమైన తాదాత్మ్యం, ఆ తాదాత్మ్యం మనతో అమ్మవారి శరీరం అంతా అరుణవర్ణంతో ఉంది. అమ్మవారి యొక్క విశేషమైన గండస్థల భాగములు అవి కూడా పాటల వర్ణంతో ఉన్నాయి. అటువంటి అమ్మవారు చందన ద్రవ దిగ్ధాంగి, చందన ద్రవ దిగ్ధ అంగి. చంద్ర చందన ద్రవం అంటే ఏంటండి? గంధపు పూత. ద్రవం అంటే గంధం పూసుకునేటప్పుడు మంచి గట్టిగా ఉంటే ఈ అలంకరించుకోవడానికి అవకాశం ఉంటుంది. గంధంలో కొంచెం ప్రోక్షణ చేస్తే జలాన్ని అప్పుడు కొంచెం పలచగా ఉంటుంది. ఆ పలచగా ఉన్నది ద్రవం అంటారు. ద్రవం అంటే ఏంటి? ద్రవం అంటే పలచగా ఉండేది, పలుచగా ఉండేది, ప్రవహించే గుణం కలిగింది ద్రవం. ఇప్పుడు వశిన్యాది వాగ్దేవతలు ఏం చేశారు? గంధపు చెక్కను తీసుకొచ్చి అక్కడ బాగా గంధపు చెక్కలు కరువు కాదుగా, దొరక దొరకకుండా ఉంటాయా? నందనవనం మణిద్వీపంలో అన్ని విధంగా గంధ ఇవి ప్రత్యేకంగా రక్తచందన వృక్షాలు ఉన్నాయి మణిద్వీపంలో. ఆ రక్తచందన రక్తచందన వృక్షాల యొక్క శాఖలు ఆ కొమ్మల నుంచి కొంత భాగం తీస్తారు. అది కొంచెం పచ్చిగా ఉంటుంది, ఎండబెడతారు. ఎండబెడితే గంధపు చెక్కలు అవుతాయి. ఆ గంధపు చెక్కలను స్థానం మీద, స్థానం అంటే అరగదీయడానికి వీలుగా ఉండే ఒక రాయి, ఆ రాతి మీద కొంచెం నీళ్లు పోసి గంధపు చెక్కను బాగా అరగదీస్తే అద్భుతమైన గంధపు రసం వస్తుంది. ఆ గంధపు రసం మనకి అత్యంతమైన ఔషధం, విశేషమైన ఔషధం. మా మన యొక్క శరీరంలో ఉన్న దోషాలన్నీ పోగొడుతుంది, చర్మానికి కాంతినిస్తుంది. అయితే వశిన్యాది వాగ్దేవతలు అమ్మవారికి అటువంటి విశేషమైన చందన ద్రవాన్ని అలంకరించారు. చందన చందన ద్రవ దిగ్ధ అంటే పూయబడిన, వశిన్యాది వాగ్దేవతల చేత చంద్ర చందన ద్రవం పూయబడిన శరీరం కలిగిన వారు. చాంపేయ కుసుమ ప్రియ, చాంపేయ పుష్పం అంటే సంపెంగ, తెలుగులో సంపెంగ పువ్వు అంటాం, సంస్కృతంలో చాంపేయ కుసుమం అంటారు. చాంపేయ కుసుమాలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. కారణం అవి పరిమళభరితంగా ఉంటాయి, ఆ సౌరభం అలా వ్యాపిస్తూ ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది.
మనకు ఇంతకుముందు అమ్మవారికి నాసికను వర్ణించేటప్పుడు ఈ చాంపేయ పుష్పాన్ని పోల్చారు, చాంపేయ పుష్పంతో పోల్చారు సంపెంగ. ఇక్కడ వశిన్యాది వాగ్దేవతలు అమ్మవారిని చాంపేయ చాంపేయ కుసుమ మాలతో, చాంపేయ కుసుమ మాలికలతో అలంకరించారు కనుక అమ్మవారికి ఆ పుష్పాలంటే చాలా ఇష్టం, పరిమళభరితంగా ఉంటాయి కదా. అదే కాస్ చాంపేయ కుసుమ ప్రియా. ఓం ఐం హ్రీం శ్రీం మదఘూర్ణి మదఘూర్ణిత రక్తాక్షే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మదపాటలగండభువే నమః. ఓం ఐం హ్రీం శ్రీం చందన ద్రవదిగ్ధాంగ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం చాంపేయ కుసుమప్రియాయై నమో నమః. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. శుభం భవతు. స్వస్తి.